అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బోనాలు ఎందుకు చేయలేదు అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో మీ అందరితో ఆ విషయం గురించే మాట్లాడతాను. మా ఊర్లో బోనాల పండగ అంటే ఒక పెద్ద టాస్కే అని కూడా నేను మార్నింగ్ వీడియో అయితే పెట్టాను. అవునండి, అందరు ఊర్లలో లాగా మా ఊర్లో అయితే బోనాల పండుగ అనేది కాదనమాట. ఎందుకు అలా కాదు అని అంటే, మా ఊర్లో అన్ని ఊర్లలో అయిపోయిన తర్వాత లాస్ట్ వారం అంటే ఇప్పుడు శ్రావణ మాసంలో ఇప్పుడు మూడో వారం కదా, ఈ రోజు అయితే బోనాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఇయర్ ఇలాగే జరుగుతూ ఉంటాయి. అన్ని ఊర్లలో అయిపోయిన తర్వాత మా ఊర్లో జరుగుతాయి. అలాగే మా ఊర్లో ఏంటి అంటే అన్ని ఊర్లలో లాగా ఒక దేవునికి ఇద్దరు దేవుళ్ళకు చెయ్యరనమాట. ఒకేసారి ఐదు దేవుళ్ళకు ఒకే రోజు చేస్తారు. అలా ఎందుకు చేస్తారు అనేది నాకైతే క్లియర్గా తెలియదు. కాకపోతే అన్ని దేవుళ్ళకు ఒకే రోజు చేయడం అయితే జరుగుతుంది. ఐదు దేవుళ్ళు మళ్ళీ మనకు దగ్ ఊర్లోనే దగ్గర దగ్గర ఉన్నాయి అంటే కాదనమాట. ఒక వన్ కిలోమీటర్ అయినా ఖచ్చితంగా ఉంటుంది. అలా గు గుళ్ళు అనేటివి దూరంగానే ఉన్నాయి. ఊరు చుట్టూతా గుళ్ళు అయితే ఉంటాయి. కాకపోతే ఏంటి అంటే గుళ్ళు కూడా దూరంగా ఉంటాయి అన్నమాట. ఐదు దేవుళ్ళకి ఒకేసారి చేస్తూ ఉంటారు బోనాలు అయితే. మా ఇంట్లో ఏంటి అంటే అత్తమ్మ అప్పటి నుంచి అయినా సరే మూడు దేవుళ్ళకు మాత్రమే చేసేదంట. నేను ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను కూడా మూడు దేవుళ్ళకు చేయడమే జరిగింది. కాకపోతే ఏంటి అంటే ఈ ఇయర్ మేము చేయాలి అనుకున్నాము. కాకపోతే ఏంటి అంటే పాపకి ఫీవర్ అనేది వచ్చింది. పాప ఫీవర్ రావడం, ఇలా ఏదో ఒక డిస్టర్బెన్స్ రావడం వల్ల నేను ఈ ఇయర్ అయితే బోనాలు అయితే చేయలేకపోతున్నాం. ప్రతి ఇయర్ ఏంటి అంటే ఎవరైనా రిలేషన్ ఖచ్చితంగా వచ్చేవాళ్ళు వాళ్ళు ఉంటే ఇంట్లో వంట చేయడానికి అలా చూసుకుంటే నేను బోనాలు అనేటివి అన్ని దేవుళ్ళకు చేసి ఎత్తుకొని తిరిగేదాన్ని అనమాట. ఇప్పుడు ఇయర్ ఇయర్కి మనలో ఓపిక అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా. ఈ ఇయర్ అయితే నేను ఎందుకు చేయలేదు అనేది రీజన్ అయితే ఇదే అన్నమాట. అన్ని దేవుళ్ళకి ఒకేసారి చేయాలి. ఇంట్లో పాపకి హెల్త్ బాగాలేదు, దాంతోపాటు మళ్ళీ మనం బోనాలు చేయాలి అంటే ఇంట్లో వంట చేయడానికి ఒకరు ఉండాలి, మళ్ళీ బోనాలు ఎత్తుకొని తిరగడానికి ఒక ఇద్దరు ముగ్గురు అయినా ఉంటే బోనాలు అనేటివి హ్యాపీగా చేసుకొని రాగలుగుతాం అన్నమాట. నేను చెప్పాను కదా, అత్తమ్మ మూడు దేవుళ్ళకు మాత్రమే చేస్తుంది. ఆ మూడు దేవుళ్ళకైనా మేము ఈ ఇయర్ చేయకపోవడానికి కారణం కూడా ఇదే. ఏ ఏ దేవునికి చేస్తారంటే ముత్యాలమ్మ, నల్లపోచమ్మ, మాంకాలమ్మ, కట్టమైసమ్మ, ఇంకా ఎల్లమ్మ, ఐదు దేవుళ్ళకైతే చేస్తారు చాలామంది. మేము మూడు దేవుళ్ళు అంటే ముత్యాలమ్మకి, నల్లపోచమ్మకి, మాంకాలమ్మకి మూడు దేవుళ్ళకైతే చేసేవాళ్ళం. ఈ మా ఊర్లో బోనాల పండుగ వచ్చింది అంటే చాలామంది భయపడుతూ ఉంటారు, ఎలా చేస్తాము, ఎలా ఎత్తుకొని తిరుగుతాము అని ఆలోచిస్తూ ఉంటారనమాట. ప్రతి ఊర్లలో ఏంటి అంటే బోనాలు అంటే చాలా హ్యాపీగా చేసుకుంటూ ఉంటారు. ఒకే దేవుని కదా, మనం ఒక్కరమైనా ఉన్నా చేసుకోగలుగుతాం. కాకపోతే ఏంటి అంటే మా ఊర్లో ఖచ్చితంగా ఎవరైనా రిలేషన్ రావాలి. ఒకవేళ రిలేషన్ ఎవరు రాకపోయినా మన ఇంట్లో మనకు ఎవరైనా సపోర్ట్గా ఉంటేనే మనం బయటకు వెళ్ళి బోనాలు అయితే ఎత్తుకొని తిరగగలుగుతాం అన్నమాట. ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నేను ఒకదాన్నైనా చేసుకొని ఎత్తుకొని తిరగగలిగాను. అప్పుడు అత్తయ్యకి చాలా హెల్తీగా ఉండేదన్నమాట. అత్తయ్య ఇంట్లో ఉంటే చేస్తే నేను వెళ్ళి బోనాలు అంటే చేసుకొని వచ్చేదాన్ని. మా చిన్నాడపడుచు కూడా బోనాలు అనేటివి ఎత్తుకొని వచ్చేదన్నమాట. ఇప్పుడు ఎవరు రాలేదు కాబట్టి నేను బోనాలు అయితే చేయడం లేదనమాట. కొంచెము అదే మనసు అనేది బాధగా ఉంది. నేను ప్రతి ఇయర్ ఖచ్చితంగా బోనాలు అనేటివి చేస్తాను. బాధ అంటే బాధ ఏం లేదు, ఈ ఇయర్ కాకపోయినా మళ్ళీ ఈ ఇయర్ అయినా చేసుకోగలుగుతాం. ఖాళీ టెంకాయలు అనేటివి కొట్టేసి అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా నమస్కారం అయితే చేసుకున్నాం అనమాట. ఏదైనా మన చేతుల్లో ఏమీ ఉండదు కదా, దైవానుగ్రహమే, దేవుడి అనుగ్రహం ఉంటేనే మనం అన్నీ చేయగలుగుతామని కూడా నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇది ఇలా బోనాల గురించి అయితే జరిగిన స్టోరీ అనమాట. ఇలానే ఉంటుంది మా ఊర్లో అయితే. ఖచ్చితంగా రిలేషన్ ఎవ్వరు వచ్చినా కూడా మనం ఇంట్లో వాళ్ళం వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి కూడా ఉండదు. అమ్మ వాళ్ళు ఇటు ఎవరైనా ఇప్పుడు అక్కయ్య వాళ్ళు ఎవ్వరు వచ్చినా కూడా వాళ్ళతో టైం కూడా స్పెండ్ చేయమన్నమాట. మార్నింగ్ నుంచి నైటు టెన్ లెవెన్ వరకు బోనాలు ఎత్తుకొని తిరుగుతూనే ఉండాలి. మళ్ళీ గుడి అనేది దగ్గర ఉండదన్నమాట, చాలా దూరంలో ఉంటుంది.
ఉక్కరం చేయడం అయితే చాలా కష్టమైన పని. ఒకవేళ మనం చేయాలి అన్న పట్టుదలతో చేస్తే రేపు మార్నింగ్ లేవడం అయితే చాలా కష్టం, అలా ఉంటుంది. బోనాలు ఎత్తుకొని తిరగాలి మా ఊర్లో అంటే పెద్ద టాస్క్. నేను అందుకే మార్నింగ్ అలా మీ అందరితో ఈ వీడియో అయితే షేర్ చేస్తాను. మీ ఊర్లలో ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మా ఊర్లో అయితే ప్రతి ఇయర్ ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. అన్ని దేవుళ్ళకు ఎందుకు ఒకేసారి చేస్తారు అనేది నాకు అర్థమైనంత వరకు ఏంటి అంటే ఒకే రోజు అన్నీ గుళ్ళో మొక్కు అయిపోతుందని చెప్పేసి చేస్తారో ఏమో, నేనైతే అదే అనుకుంటున్నాను. తెలుసుంటే కింద కామెంట్ చేయండి. ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక ఇలా ఉంటాయి అన్నమాట మా ఊర్లో బోనాల పండుగ అంటే. మార్నింగ్ అయితే ఇంట్లో పూజ అదంతా చేసి ప్రశాంతంగా వంట అది అంతా చేసిన తర్వాత అందరం తినేసాం హ్యాపీగా. ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఈరోజు బోనాలు చేసే వాళ్ళకు వర్షం కూడా పడుతుంది ఫ్రెండ్స్. బాగా వర్షం అయితే పడింది, ఇప్పుడు కొంచెం అయితే తగ్గింది అనమాట. బోనాలు ఎత్తుకొని తిరిగేటప్పుడు ఈ వర్షం పడితే కూడా చాలా అంటే చాలా ఇబ్బంది అనేది అవుతూ ఉంటుంది. అది చేసే వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది. మళ్ళీ అన్ని ఊర్లలో లాగా ఏంటి అంటే ఇప్పుడు కొన్ని ఊర్లలో ఏంటి అంటే ఎవరి ఇంట్లో బోనం అయితే వాళ్ళు ఎత్తుకొని తిరుగుతూ ఉంటారు కదా. మా ఊర్లో అలా కాదనమాట. ప్రతి టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనం అందరం కలిసి వెళ్ళాలి. ఊరందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి బోనాలన్నీ ఎత్తుకొని వెళ్తారనమాట. ఇలా జరుగుతుంది మా ఊర్లో బోనాల పండుగ అనేది. మళ్ళీ మార్నింగ్ ముత్యాలమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏంటి అంటే అక్కడే ఇంట్లో నుంచి బియ్యము అవన్నీ తీసుకెళ్ళి అక్కడే వండి అమ్మవారికి ఎక్కించి మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చేసరికి ఈ నాలుగు బోనాలు అనేటివి ఇంట్లో ఉన్న వాళ్ళు రెడీ చేస్తే ఈ బోనాలు అనేటివి ఒక్కొక్కరుగా ఎత్తుకొని తిరుగుతూ ఉండాలి. ఇలా జరుగుతాయి మా ఊర్లో బోనాలు అయితే. అలా ఉంటుంది. వినిపిస్తుంది కదా మీ అందరికీ సౌండ్ కూడా. ఇలా బోనాల పండుగ అయితే మా ఊర్లో జరుగుతుంది. మీ ఊర్లో ఎలా జరుగుతుంది అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నేను ఇప్పుడు ఖాళీగా ఉన్నాను కదా, మీ అందరితో మాట్లాడదాం, ఈ విషయం గురించి షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియోని అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. మా రిలేషన్లో కానీ అక్కయ్య వాళ్ళు ఎవరికైనా ఈ విషయం గురించి తెలుసు. కాకపోతే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ తెలియదు కాబట్టి ఈ వీడియోని మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఈ విషయం గురించి మీ అందరితో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, బోనాలు అంటే చాలామంది చాలా హ్యాపీగా చేసుకుంటూ ఉంటారు. కాకపోతే మా ఊర్లో బోనాలు వస్తున్నాయి అంటేనే చాలామంది భయపడుతూ ఉంటారు అన్నమాట. ఈ ఎత్తుకొని తిరిగే విషయంలోనే చాలామంది భయపడుతూ ఉంటారు. కొంతమంది అయితే ఎవరు రాకపోతే చేయలేక ఇలా ఊరుకుంటారనమాట. చేస్తే అన్ని దేవుళ్ళకు ఒకేసారి చేయాలి అన్నట్టుగా చేస్తూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటుంది. నేను ఎవరు వచ్చినా రాకపోయినా కూడా నేనైతే బోనాలు అయితే ఖచ్చితంగా చేసేదాన్ని. అప్పట్లో అత్తయ్య హెల్తీగా ఉండేది కాబట్టి చేసేదాన్ని. ఇప్పుడు అత్తయ్యకి ఏమైతుందంటే చాలా నీరసంగా ఉంటుందన్నమాట. అందుకోసం మళ్ళీ ఆ ఇంట్లో చేసుకొని అత్తయ్య ఇక్కడికి వచ్చి నాకు ఇక్కడ చేసి పెట్టాలి, నేను బయటకు వెళ్ళి చే ఇదంతా రిస్క్ ఎందుకని చెప్పేసి నేను ఈసారి నేనే గమ్మున ఊరుకున్నాను అనమాట. బోనాలు చేయకుండా ఇలా జరిగింది. మీ అందరికీ నచ్చితే వీడియోలో అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి అబ్బా. ప్రతి విషయం మీ అందరితో షేర్ చేస్తే నాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. వీడియో అయితే నచ్చిందా? నచ్చితే కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సరే అయితే బాయ్.